ఇంకొక వార్త, ఇది నవ్వుకోవాలన్నా ఏడవాలన్నా ఎవరికి అర్థం అర్థం కాని సందర్భంలో ఉన్నది. గత కేసీఆర్ ప్రభుత్వంలో కూడా పార్టీలు మారిండ్రు. ఆ పార్టీలు కండవలు వేసుకొని దర్జాగా మేము పార్టీ మారినామే అని చెప్పేసి ఆ కార్యకర్తలతోటే తిరిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పా కాంగ్రెస్ పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలు కండువాలు కప్పుకొని ప్రత్యక్షంగా జాయిన్ అయినరు, ఎలక్షన్లలో తిరిగిండ్రు, అన్నీ చేసిండ్రు. కానీ ఇక వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కోర్టుకు పోయిండ్రు. కోర్టుకు పోతే ఇది స్పీకర్ గారు వీళ్ళ విషయం తేల్చండి, మూడు మూడు నెలల లోపల ఈ లెక్క మొత్తం అయిపోవాలని చెప్పేసి చెప్పిండ్రు. వాళ్ళకు స్పీకర్ కూడా నోటీస్ పంపిండు. నోటీస్ పంపితే ఇక వాళ్ళను ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు పోయి, మేము కాంగ్రెస్ పార్టీ కాదే, మేము అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రిని కలిసినాం, మేము అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రిని కలిసినాం, వాళ్ళు సాదరంగా ఆహ్వానించి మా కండువాలు కప్పిండ్రు, కండువాలు కప్పినటువంటి కండువాలు కాంగ్రెస్ పార్టీ కాదు, గౌరవప్రదంగా వాళ్ళు కప్పిండ్రు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది ఆలోచన చేయాలి, ఇది ఏమవుతుంది, ప్రజలారు ఎప్పటికైనా గుర్తుపట్టిన రానే వాళ్ళ మీదకి వస్తే వాళ్ళు తప్పించుకోవడం ఏ మార్గాలని ఎంకులాడతారు. ఎక్కడ పోయినా కూడా ప్రజల ఇబ్బందులు పడుతూ అంటారు. ఇప్పుడైనా ఎవరైనా నిజంగా పార్టీలు మారే సందర్భాలు ఉంటే వాళ్ళని నిలదీయాల్సిన అవసరం మీ మీ పైనే ఉంటుంది. ఏ పార్టీ వాడైనా కానీ, ఆ బీఆర్ఎస్ పార్టీ అయితేంది, కాంగ్రెస్ పార్టీ అయితేంది, బీజేపీ పార్టీ అయితేంది, మీరు మీ సిద్ధాంతాలకు విలువనిచ్చి ఈ నాయకుని వల్ల ఈ ఇక్కడ ఉంటే మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ ప్రజలకు ఓటేసి ఎన్నుకున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ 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 స్వలాభాల కోసం, వాళ్ళ వాళ్ళ ఉనికి కోసం, వాళ్ళ వ్యవస్థల కోసం ఈరోజు పార్టీలు మారి, నీ అమ్మ ఈరోజు ప్రభుత్వం వాళ్ళకి నోటీస్ ఇవ్వగానే మీ పార్టీ మారలేదా, పార్టీ మారలేదా, మీ అట్లా గౌరవంగా పోయినావా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు అది ఇంత ఈజీగా నాలుగు ఎట్లా మారుతారు సార్ మీరు? ఎట్లా మారుతారా మీరు? నాలుకే ఇది నాలుకేనా ఇంకేదన్నా నాకు మాకు ఉంటుంది కదా రాజకీయ నాయకులకి ఇది ఉండదని చెప్పేసి మరి ప్రజలు అట్లా అనుకుంటారేమో, ఇక ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి గుర్తు చేస్తాను. ఇంకోటి ఒక పేపర్లో ఇచ్చిండ్రు, కారు దిగేది లేదు, కారు దిగలేదు ఇంకా మేము చేయి పాట అందుకోని లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అదే అదే వార్త ఇక్కడ ఇచ్చిండ్రు, చూద్దాం. కార్ పార్టీ దిగలేదట, టీఆర్ఏ కాంగ్రెస్ పార్టీ చేయలేదట. అంటే వీళ్ళు ఇక కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కానీ ఇట్లా పక్కకు ఉన్నారు అన్నట్టు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కానీ పక్కకున్నారు, కాంగ్రెస్ పార్టీ సభ్యులు కాదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అవి మర్యాదపూర్వకంగా కండువలే కానీ నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంని కలిసినాం తప్పితే మేము ఇక వేరే ఉద్దేశంతో పోలేదు, అభివృద్ధి కోసం ఆయన కలిసినామని చెప్పేసి స్పీకర్కు ఇద్దరు ఇద్దరు మంది ఇద్దరు ఎమ్మెల్యేలు పోయి వివరణ ఇచ్చారు. ఇక మిగతా పది మంది ఎమ్మెల్యేల ఇక మిగతా వాళ్ళు కూడా అదే విషయం చెప్పడానికి రెడీ అయ్యారు. నిన్న ముఖ్యమంత్రితోటి కూడా భేటీ అయ్యారు. ఒక కడియం సిఆర్ మాత్రం గహ గయ రాలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే వార్త ఒకసారి చూసుకున్నాం, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలు తామేమి పార్టీ మారడం లేదని చెప్పేసి శాసనసభ స్పీకర్కు నోటీసులు ఇచ్చిన సమాధానంగా నిర్ణయించినట్టు తెలిసింది. ఇప్పటికీ వీరిలో ఇద్దరు ఎమ్మెల్యేలు స్పీకర్కు లిఖితపూర్వకంగా తామేమి పార్టీ మారలేదని చెప్పేసి కేవలం ఒక నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే ముఖ్యమంత్రిని కలిసినామని చెప్పి సమాధానం ఇచ్చిండ్రు. ఈ సమాధానాన్ని ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా అదే సమాధానం చెప్తారని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారితో జూబ్లీ హిల్స్లో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ పోయి సమావేశం అయినారు. దీనికి మాత్రం కడియం సిఆర్ మాత్రం హాజరు కాలేదు. ఇందులో ముఖ్యమ ముఖ్యమంత్రి ఇందులో ముఖ్యంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు తాము స్పీకర్ నుంచి అందిన నోటీసులు ఏ విధంగా సమాధానం ఇవ్వాలనే అంశంపై చర్చించినట్లు తెలుస్తా ఉన్నది. ఓవైపు సుప్రీం ఆదేశాలు, మరోవైపు శాసన మండలికి స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు నోటీసులు అందిన నేపథ్యంలో వీరు ముఖ్యమంత్రితో అత్యవసరంగా సమావేశమై సమాలోచనలు జరిపినట్టు ఆ తెలుస్తా ఉన్నది. ఫిరాయించినట్లు పార్టీ ఫిరాయించినట్లు ఆరో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఎమ్మెల్యేలంతా మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు స్పీకర్ సూచించడంతో స్పీకర్ నోటీసులు ఇచ్చిండ్రు. ఇది ఆలోచన చేయాలి, వాళ్ళకు ఎంత ఆగమవుతారు చూడు. ఇప్పుడు ఆ రోజు దర్జాగా మేము పార్టీ మారుతానమా, వీళ్ళ లోపం జరిగిందా, అదే ఇదే అని చెప్పేసి అని పత్రికలలో ఇచ్చి పత్రికలలో కూడా అన్ని పత్రికలు రాసినాయి. ఈయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిండు, ఈ మా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిండు, ఈ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిండు, తెలియదానే ప్రజలకి. వాస్తవానికి ఏంటంటే వీళ్ళ మీద చర్యలు తీసుకొని ఇవ్వాలి, తీసుకోవాలి కూడా. ఎందుకంటే అంత ఆర్భాటంగా అంత పెద్ద వందల మందిని తీసుకుపోయి ఆడ పోయి మేము కాంగ్రెస్ పార్టీలోకి వస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పుకొని కాంగ్రెస్ పార్టీగా మేము ఇబ్బంది కాంగ్రెస్ పార్టీలో ఉంటామని చెప్పేసి పరా ప్రల ప్రగల్భాలు పలికినటువంటి ఎమ్మెల్యేలు, శాసనం శాసనాలు తయారు చేసేటువంటి ఎమ్మెల్యేలు ఇంత ఈజీగా ఇంత ఈజీగా నాలుగేట్లా మారుతారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆత్మ ఆత్మ పరిశీలన ఉండాలి. ఆత్మ పరిశీలన లేకుండా ఏదేదో మాట్లాడుతున్నామంటే ఇక దేవుడు ఇక నవ్విపోను, నాకే సిగ్గు లేదు, ఏదో ఉంటుంది కదా శాస్త్రం, ఆ విధంగా తయారవుతుంది. ఇక నవ్వు జనాలు నవ్వుతా అంటారు. ఇక మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ మాటలకి వాళ్ళకి ఇచ్చిన హామీలు ఏమి నెరవేరుతారు మీరు? ఇక అంత ఈజీగా తీసినట్టు వాళ్ళు ఇప్పుడు అంత ఈజీగా ఏ విధంగా మారుతారో చూడాలి. నిజంగా ఈ రోజు ఇది జరగాల్సిన సందర్భాలు ఉన్నది. ఇంకా ముందు వాళ్ళకు కూడా ఆదర్శంగా ఉండాలి. ఎందుకంటే ఎవరైతే పార్టీలను ఫిరాయిస్తూ ఉన్నారో ఫిరాయింపుదారు ఎమ్మెల్యేలను వాళ్ళను బర్తరఫ్ చేయాల్సినటువంటి సందర్భాన్ని తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఈ కోర్టులు కంపల్సరీ చేస్తే అని చెప్పేసి ప్రజలకు కూడా ఒక నమ్మకం ఉన్నది. అది ఆలోచన చేస్తారని చెప్పేసి ఇంకోటి చెప్తా ఉన్నారు. ఇంకో వార్త, ఇక ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అదనపు ఫండ్స్ వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు అదనపు ఫండ్స్ వస్తుందట. అది ఉపాధి హామీ స్వచ్ఛ భారత్ స్కీముల నుంచి సహాయం కేంద్రం నుంచి అందుతుంది అని చెప్పేసి ఒకటి ఇచ్చి అది ముప్పై తొమ్మిది వేల వరకు అందుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రూరల్ ఒక్కో ఇంటికి అదనంగా కేంద్రం నుంచి ముప్పై తొమ్మిది వేలు, ప్రతి లబ్ధిదారుడికి జాబ్ కార్డు ఉంటే ఆ జాబ్ కార్డు నుంచి ఆయన ముప్పై రోజులు ఆడ పనిచేసినట్టుగా, ఇక తర్వాత బాత్రూమ్ కట్టుకోవడానికి ఇలా మొత్తం కలిపి ముప్పై తొమ్మిది వేల రూపాయలు కేంద్రం నుంచి వస్తాయని చెప్పేసి అంటారు. ఇది శుభసూచకంగా భావించవచ్చు. ఆల్రెడీ రెండు లక్షల ఇళ్లను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ మంజూరీ ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి. ఇక మిగతా వాటిని కూడా మంజూరు చేస్తారని చెప్పేసి అందులో ఇచ్చిండ్రు. ఇది ఈరోజు వార్త.